హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మీ అందరితో పాటు నిన్నటి వ్లాగ్కి కంటిన్యూషన్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఈవినింగ్ అనమాట. ఇదైతే సాయంత్రం అంటే మార్నింగ్ క్లిప్ అండి. నిన్నటి వ్లాగ్లో కూడా యాడ్ చేయలేదు కదా. ఈరోజు మన ఇంట్లో మంచిగా మందారాలు అవన్నీ పూసాయి, వాటితో అయితే పూజ చేసుకున్నాము. మార్నింగ్ ఎలాగో ఈ క్లిప్ యాడ్ చేయలేదు కదా అని చెప్పేసి ఇప్పుడు యాడ్ చేశాను. అండ్ అలాగే ఈవినింగ్ కూడా ఫస్ట్ అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా పిల్లలు వస్తే టెంపుల్కి వెళ్దాము అని చెప్పేసి కాకుండా ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా చేసేసుకొని నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి దీపం పెట్టుకున్నాను అనమాట.
ఆఫ్టర్నూన్ పడుకోకుండా
ఇంకా వాళ్ళు వస్తే వెళ్దామని చెప్పి. బట్ ఈరోజు ఏంటంటే సురేష్ గారికి అనుకోకుండా కొంచెం వర్క్ పడింది. సో అదేంటంటే సిక్స్ దాకా అయిపోయింది అనమాట. ఇంకా సురేష్ గారు పిల్లల్ని తీసుకొచ్చేసరికి లేట్ అయిపోయింది. సరే వాళ్ళు వస్తారు కదా అని చెప్పేసి నేను ఫోర్ థర్టీకి అంతా కూడా పని అయితే కంప్లీట్ చేసుకున్నా. ఫైవ్కి పిల్లలు వచ్చేస్తే వాళ్ళకు కూడా ఫ్రెష్ అప్ చేయించేసి టెంపుల్కి వెళ్ళిపోదాము అని చెప్పి ఇంకెలాగో ఇంటికి వచ్చేసరికి సిక్స్ థర్టీ అయిపోయింది. పిల్లలు ఇంకొచ్చి రాగానే ఇక్కడ ఈరోజు మార్నింగ్ మన ఇంటికి ఒక కస్టమర్ అయితే వచ్చారండి. ఆఫ్టర్నూన్ వచ్చేటప్పుడు ఏంటంటే కొన్ని స్వీట్స్ పిల్లల కోసం స్నాక్స్ తీసుకొచ్చి ఎందుకంటే మన ఇంటికి కస్టమర్స్ లాగా ఎవరూ రారండి.
కస్టమర్ అనకూడదు,
అలాగని చెప్పి బంధువులు కాదు, నా వాళ్ళు అంటాను నేనైతే. ఎందుకంటే అంత అభిమానంగా వస్తారు. ఇంకా బ్లౌజెస్ కోసం వచ్చారు కాబట్టి అలా అన్నాను. బట్ ఎంత హార్ట్ఫుల్గా వస్తారంటే అండి మన దగ్గరికి. వాళ్ళు వచ్చింది వర్క్స్ చేయించుకోవడానికి. బట్ పిల్లల మీద నా మీద అభిమానం అయితే ఎంత చూపిస్తారంటే, అంటే ఇవి తెచ్చారని కాదు, బట్ వాళ్ళ మాట తీరు, మాట్లాడే విధానం ఉంటుంది చూడండి, చాలా బాగా నచ్చుతుంది. అండ్ కొంచెం భయపడుతూ వస్తారనమాట వచ్చేటప్పుడు, అంటే నేను ఎలా రిసీవ్ చేసుకుంటాను అని చెప్పి. బట్ నేనైతే చాలా ఫ్రెండ్లీగా రిసీవ్ చేసుకుంటానండి. బట్ బయట ఎక్కడైనా కనిపిస్తే మాట్లాడలేను, కొంచెం భయపడతాను. ఈ మధ్య చాలా చేంజ్ అయ్యాను, నన్ను నేను చాలా మార్చుకున్నాను. ఎప్పుడైతే బిజినెస్ స్టార్ట్ చేశానో అప్పుడు మాట్లాడాలి కదా కంపల్సరీ. సో ఆ మాటలు కొంచెం కనెక్ట్ అవుతూ ఎక్కువ మందితో మాట్లాడుతున్నాను కదా. ఇంతకు ముందు అంటే తక్కువ మంది, అండ్ వీడియోస్ పెట్టాను అంటే నాలుగు గోడల మధ్య మాట్లాడతాను తప్ప బయటకు వెళ్ళి నేనేమో ఎప్పుడు వీడియో షూట్ చేసింది లేదు. సో ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఇంటరాక్ట్ అవుతున్నాను కాబట్టి అందులో అంటే కొంచెం బెటర్గానే అందరినీ రిసీవ్ చేసుకుంటున్నాను, మాట్లాడుతున్నాను.
ఇంతకు ముందు కంటే
కొంతమంది అంటే మనం తెలిసి వచ్చిన వాళ్ళైతే చాలా బాగుంటారండి. అందరూ అలాగ ఉంటారనుకోండి. ఈ బిజినెస్లో ఏంటంటే మామూలు స్ట్రగుల్ ఉండదండి. ఒక్కొక్క కస్టమర్ ఒక్కొక్కలాగా మాట్లాడుతూ ఉంటారు. మన యూట్యూబ్ ద్వారా వచ్చిన ప్రతి ఒక్కరూ, అంటే నా గురించి తెలిసిన ప్రతి ఒక్కరూ కూడాని నైంటీ నైన్ పర్సెంట్ ఎలాంటి డౌట్స్తో రారనమాట. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు మన గురించి తెలుసు, నేను ఎలా వర్క్ చేస్తానని తెలుసు, అండ్ నా గురించి పూర్తిగా తెలుసు కాబట్టి. కొంతమంది ఏంటంటే ఇప్పుడు వర్క్స్ బాగున్నాయి అని చెప్పేసి మౌత్ టాకింగ్ ద్వారా కూడా పబ్లిష్ అవుతూ ఉంటారు కదా, అలా వచ్చేవాళ్ళు కొంచెం ట్రస్ట్ చేయరండి. అలాంటప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు మాట్లాడే విధానం అనేది నాకు చాలా బాధ అనిపిస్తుంది. కొంతమంది ఒక టెన్ పర్సెంట్ అంటే ఇప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ మనకి యూట్యూబ్ ద్వారానే వస్తారు, నేను తెలిసిన వాళ్ళే వస్తారు. ఈ వన్ పర్సెంట్ ఎవరైతే ఉంటారో ఆ వన్ పర్సెంట్లో కూడా కొంతమంది అసలు ట్రస్ట్ చేయరు అనమాట. ఎలాగో మాట్లాడతారు తీసేసినట్లు. నాకైతే అది నాకు చాలా బాధ అనిపిస్తుంది కొన్నిసార్లు, ఎందుకు చేస్తున్నానా అనిపిస్తుంది అనమాట. నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా ఇంపార్టెంట్ అండి, వర్క్ కంటే కూడాని. అలాంటప్పుడు దాన్ని ఓవర్గా థింక్ చేసేస్తూ ఉంటాను. ఎందుకో ఈ టాపిక్ వచ్చింది, దీని దగ్గరకు డైవర్ట్ అయిపోయాము. ఇక్కడ విషయం ఏంటంటే స్కూల్ నుంచి రాగానే ఇంకా సిక్స్ థర్టీ అయిపోయింది కదా, ఇంకా తినేసి స్నాక్స్ అవి కేక్ తీసుకురావడానికి అయితే వెళ్ళారనమాట. అంటే ఈ వ్లాగ్ వచ్చేసి నిన్నటి వ్లాగ్ కాబట్టి మ్యారేజ్ డే వ్లాగ్ అండి. అసలు అదంతా చెప్పకుండా ఎక్కడెక్కడో సోది మాట్లాడుతూ ఉన్నా. అంటే టాపిక్ మీతో షేర్ చేసుకోవాలని చెప్పి నెక్స్ట్ టైం ఎప్పుడైనా కానీ షేర్ చేసుకుంటా బిజినెస్ గురించి కూడా. డెబ్బై వేలు వస్తాయి, ఎనభై వేలు వస్తాయి, ఇవి కాదండి, దాంట్లో ఉన్న స్ట్రగుల్స్ కూడా షేర్ చేయాలి కదా మీకు, కంపల్సరీ షేర్ చేస్తాను. ఇంకా ఒప్పుకోలేదండి, మేము సైలెంట్గా ఉన్నాము. కాకపోతే ఇంకా పాప వచ్చినప్పటి నుంచి గోల పెడతా ఉంది, అవన్నీ ఉన్నాయి కదా తిను అంటే అసలు వినట్లేదండి. కేక్ తేవాల్సిందే, కట్ చేయాల్సిందే అని గోల అనమాట. సరేలే అని చెప్పి ఇంకొక హాఫ్ కేజీ ఏమన్నా తీసుకురండి అని చెప్పి సురేష్ గారిని అయితే పంపించాను. నేను వెళ్ళలేదు, వాళ్ళు వచ్చేలోపు నేను ఇంకో కొంచెం రెడీ అవుతానులే అని చెప్పేసి. అండ్ ఇంకొంచెం వర్క్ కూడా మిషన్ మీద ఉండింది, నేను వెళ్ళాలి అంటే మిషన్స్ స్టాప్ చేయాలన్నమాట. ఈ మధ్య చెప్తున్నాను కదా వర్క్స్ అన్నీ ఆగిపోయి ఉన్నాయి అని చెప్పి, ఇంకా అందుకని మీరు వెళ్ళి తీసుకురండి అని చెప్పేసి అన్నాను. ఇంకా నేను రుత్విక్ అయితే ఇంట్లో ఉన్నామన్నమాట. ఈ వీడియో షూట్ చేసేదంతా కూడా లౌక్య అండి. నిజంగా చెప్తున్నాను కదా, నేనైతే అస్సలు మాట్లాడలేనండి పబ్లిక్లో కానీ, పబ్లిక్లోకి వెళ్ళినప్పుడు వీడియోస్ షూట్ చేయడం కానీ చాలా భయం, అందరూ మన వైపే చూస్తారు అని చెప్పి. బట్ లౌక్యమ్మకి అవన్నీ ఏముండవు అనమాట, హ్యాపీగా షూట్ చేసేస్తుంది, ఎంతమంది అయినా ఉండండి, ధైర్యంగా మాట్లాడుతుంది. అండ్ ధైర్యంగా వీడియోస్ చేయడం కానీ, అంటే నేను కోరుకుంటుంది కూడా అదేనండి. నేను ఏదైతే ఫీల్ అవుతానో అన్ఈజీగా, ఇంట్రోవర్ట్ అనమాట, చాలా చాలా ఇంట్రోవర్ట్ నేను. బట్ నా పిల్లలు అలా ఉండకూడదు అని చెప్పి. రుత్విక్ కొంచెం అలాగే కనిపిస్తాడు కానీ లౌక్యము టోటల్ చేంజ్ అనమాట. మెయిన్ ఆడపిల్లలు స్ట్రాంగ్గా ఉండాలండి నా ఉద్దేశం ప్రకారం. సో లేదంటే నిలబడలేము ఈ భూమి మీద, నాకు అలా అనిపిస్తుంది అనమాట. సో నెక్స్ట్ అయితే ఇంక నేను శారీ కట్టేసుకున్నాను. ఈ శారీ గురించి కూడా మీకు చెప్పాను కదా, స్పేస్ సిల్క్ అండి. కాస్ట్ వచ్చేసి నేను ఎయిట్ హండ్రెడ్ అనుకుంటా, అండ్ షిప్పింగ్ వచ్చేసి హండ్రెడ్, టోటల్గా నైన్ హండ్రెడ్ పడింది కాస్ట్ వచ్చేసి. ఒకప్పుడు త్రీ థౌజండ్ అలా కూడా సేల్ చేశారు, బట్ ఇప్పుడు ఏంటంటే కొంచెం బడ్జెట్లోనే వస్తున్నాయి. అది కూడా కొంత కొంతమంది దగ్గర ఒక్కొక్కలాగా ఉన్నాయండి. నేను టూ తీసుకున్నాను అనమాట ఇవే, ఒకటి నేను అండ్ ఒకటి లౌక్యకి కూడా కొంచెం డిఫరెంట్గా డ్రెస్ లాగా డిజైన్ చేద్దాము అని చెప్పేసి అయితే తెప్పించాను. వర్క్ కూడా వేశాను సింపుల్గా, అంటే మాకు ఒక మ్యారేజ్ ఉంది, ఇంకా బట్టలు కావాలి కదండి పిల్లలకి. రెడీమేడ్ అంటే వేస్తే ఎందుకు అంత లుక్ ఉండట్లేదు. మొన్న కూడా మీరు చాలామంది చాలా మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారు లౌక్యకి వేసిన డ్రెస్కి. అదేం పెద్ద కాస్ట్ కూడా ఏం పర్లేదు, బట్ ట్రెడిషనల్ అన్న మనం డిజైన్ చేసుకున్న వాటికి వచ్చే లుక్ అనేది బయట తెచ్చుకున్న వాటికి ఉండదు కదా. నాకు అప్పుడే అనిపించింది ఓకే కొంచెం కష్టమైన మన చేతుల్లో పని ఉంది కాబట్టి మంచి మంచిగా లౌక్యకి కలర్ఫుల్గా డ్రెస్సెస్ డిజైన్ చేద్దాము అని చెప్పేసి ఈ డ్రెస్ ఇది నేను అనుకున్నాను. అండ్ లౌక్యకి బాగా నచ్చింది శారీ. అమ్మ నాకు కావాలి, నాకు ఇట్లా గాగ్రా లాగా కావాలి, చున్నీ వేసుకోవాలి, లెహంగా టైప్ అడిగింది అనమాట. సరే నాకు వచ్చిన థాట్ ప్రాసెస్తో అయితే నేను ఒక డ్రెస్ అయితే డిజైన్ చేశాను. త్వరలోనే ఒక ఫంక్షన్ ఉందని చెప్పాను కదా, అప్పట్లో వేస్తానులేండి, మీతో కూడా షేర్ చేస్తాను కంపల్సరీ. అండ్ నా శారీ ఎలా ఉంది, నిన్న కూడా చాలామంది కామెంట్స్ చేశారు, బాగా అనిపించిందండి. ఈ శారీ కూడా చాలామందికి నచ్చింది. ఈ మధ్య కొంచెం నా వర్క్స్ మీద కొంచెం ఫోకస్ చేస్తున్నాను కాబట్టి మీకు కూడా వర్క్ చూపించగలుగుతున్నాను.
చెప్పాలంటే ఒక రెండు
రెండో మూడో డిజైన్ చేసుకున్నాను తప్ప దానికి మించి నేను ఈ వన్ ఇయర్లో అసలు బ్లౌజెసే డిజైన్ చేసుకోలేదు.
హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. సో ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయింది. సో సాయంత్రం అయితే ఇంకా లౌక్య స్కూల్ నుంచి రాగానే గోల్ చేస్తూ ఉండిందండి. వాళ్ళు ఇప్పటి నుంచి కాదనమాట, దగ్గర దగ్గర లాస్ట్ మంత్ ఎండింగ్ నుంచి స్టార్ట్ చేశారు, seventh marriage day seventh marriage day అలాగని చెప్పి. తన బాధ ఏంటంటే కేక్ అవి కట్ చేస్తారు కదా తినడానికి, అండ్ దాంతోపాటు సెలబ్రేషన్స్ అంటే పిల్లలకి కొంచెం ఇష్టం ఉంటుంది కదా. సో ఇంకా మనకి ఇష్టం లేకపోయినా గట్టిగా చెప్పొచ్చు కాదు అని. ఇంకా సరే తన కోసం కూడా ఇంకెప్పటి నుంచో అనుకుంటూ ఉన్నారు కదా, చిన్న కోరికే కాబట్టి సరే అని చెప్పి తీసుకురమ్మని చెప్పాను అనమాట. ఇంకా మా రుత్విక్ బాబు అయితే ఇంట్లోనే ఉన్నాడు. సో ఇంకా వాళ్ళు రాగానే కొంచెం వాళ్ళని కూడా ఫ్రెషప్ చేయించేసాను, నైట్ డ్రెస్ అది వేసుకున్నారు. నార్మల్గా అయితే ట్యూషన్కి ఉంటారు కదా, బట్ ఈరోజు అయితే ట్యూషన్ ఏమి ఉండకుండా వచ్చేసారనమాట. మ్యారేజ్ డే ఉంది, మాకు సెలబ్రేషన్స్ ఉన్నాయి అని చెప్పి. ఇంకా అంత ఆశగా వచ్చినప్పుడు ఎందుకులేండి అని చెప్పి ఎందుకని చెప్పేసి ఇంకా తీసుకొస్తున్నారనమాట. అండ్ లాస్ట్ టైం కూడా చాలామంది అన్నారు లౌక్య మొండిగా బిహేవ్ చేస్తుంది అంటున్నారు, కొంచెం కంట్రోల్ చేయండి అని చెప్పి. అంత మొండిగా ఏం లేదండి, నేను కంట్రోల్ చేయాలి అంటే చేయగలను, కాకపోతే చిన్న చిన్న వాటికి కూడా పిల్లలకి మరీ రిస్ట్రిక్షన్స్ అయితే పెట్టకూడదు కదా, ఇంకా అందుకని చెప్పేసి. సో ఇంకా శారీ ఎలా ఉంది, కంప్లీట్గా శారీని అండ్ బ్లౌజ్ మొత్తం కూడా నేనే డిజైన్ చేసుకున్నాను. సో కాంట్రాస్ట్ ఏదైనా ట్రై చేద్దాము అనుకున్నాను, కానీ కాంట్రాస్ట్ కొన్ని కొన్ని డిజైన్ చేసుకున్నా ఈ మధ్య. సో దీన్ని అయితే ఇంకా సేమ్ ఒకేలాగైతే చేసుకున్నా. సో ఇలాంటి శారీనే నేను ఆన్లైన్లో చూశానండి, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. బట్ ఇది నాకేంటంటే కంప్లీట్గా డి అంటే డిజైనింగ్ అంతా మందే కాబట్టి only sari and stitching cost అయితే పడిందనమాట. ఈ కలర్ ఎందుకో ట్రై చేయాలనిపించింది అది చూడగానే, అండ్ కట్ వర్క్ కూడా ట్రై చేయాలనిపించింది. కట్ వర్క్ కొంచెం రఫ్గా ఉంటుందని చెప్పాను కదా, బట్ బాగుందండి, కంఫర్టబుల్గానే ఉంది. సో శారీ ఎలా ఉంది, స్పేస్ సిల్క్ శారీస్ అని చాలా ట్రెండింగ్గా ఉన్నాయి. ఒకప్పుడు త్రీ థౌజండ్ అలా సేల్ చేశారనమాట. అంత కాస్ట్ పెట్టి ప్లెయిన్ శారీస్ ఎవరు కొంటారులే అని చెప్పి నేను ఆన్లైన్లో అయితే ఆర్డర్ చేసుకున్నానండి. సో ఇంకా ప్రజెంట్ అయితే ఆఫ్లైన్లో కూడా చాలా దగ్గరలో ఉన్నాయి, నెల్లూరులో కూడా వచ్చేస్తున్నాయి అనమాట స్పేస్ సిల్క్ అయితే. సో చూసుకోండి, చాలా బాగుంటుంది కంఫర్టబుల్గా. ఒక డిజైనర్ ఇంకొంచెం మనం డిజైనర్ లుక్ ట్రై చేస్తే ఇంకా బాగుంటుంది, కానీ నాకైతే అంత అలవాటు లేదు. అండ్ మనకి కూడా కొన్ని కొన్ని సెట్ అవ్వవు కదా, ఇంకా దాన్ని బట్టి ఎందుకులే రానివి లేనివి అని చెప్పి నేనైతే ట్రై చేయలేదు. సింపుల్గా ఎలాగైతే రెడీ అయిపోయాను. ఎలా ఉన్నానో కామెంట్ చేయండి.
ఇంక ఈలోపు లౌక్య అలాగే సురేష్ గారు అయితే వచ్చేసారండి. నా కోసం అంట పువ్వులు తీసుకొచ్చారంట. బండి మీద వస్తుంటే లౌక్య చెప్పింది, డాడీ మమ్మీకి పువ్వులు అంటే ఇష్టం కదా, ఇప్పుడు కేక్ కట్ చేస్తుంది కదా, మమ్మీ రెడీ అయి ఉంటుంది, పువ్వులు తీసుకో డాడీ అని చెప్పిందంట. వాళ్ళ డాడీ తీసుకున్నారంట. అండ్ అలాగే నా కోసం ఏదో సర్ప్రైజ్ కూడా ఉందంటండి. ఇంకా పువ్వులు తెచ్చారు కదా అని చెప్పేసి నేనైతే పువ్వులు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇందులో పెద్ద యూస్ఫుల్ కంటెంట్ అయితే ఏముండదులేండి, ఫన్నీగా ఒక వ్లాగ్ అయితే షూట్ చేశాను. అసలు అడగడం మర్చిపోయాను, వ్లాగ్ ఒక్కసారి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఈ మధ్య కొంచెం లైక్స్ తగ్గుతున్నాయి, మళ్ళీ ఒక టెన్ డేస్ నుంచి నేనే వదిలేశాను కదా. సిచ్యువేషన్స్ అండి అస్సలు సెట్ అవ్వట్లేదు. అండ్ ఇప్పుడు కూడా ప్రజెంట్ కరెంట్ లేదు. నేనైతే వాయిస్ ఇచ్చి పెడుతున్నాను, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పెట్టొచ్చులే వీడియో రెడీ చేస్తే అని చెప్పి. పరిస్థితులు కొంచెం అనుకూలించట్లేదండి, ఎందుకో తెలీదు, చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ఎంత దాన్ని క్రాస్ చేసుకొని వద్దాము అనుకున్నా కానీ తెలియకుండానే ఏదో పగబట్టినట్టు అలా ఉంటుందన్నమాట. ఏం చేయాలో కూడా తెలియట్లేదు. నేను ఒకటి అనుకుంటే ఒకటి ఆటోమేటిక్గా రివర్స్ జరిగిపోతూ ఉంది. సో నెక్స్ట్ అయితే ఇంకా మా లౌక్యమ్మ వీడియో షూట్ చేస్తూ ఉందన్నమాట. చూసారు కదండి ఎంత అందం వచ్చిందో పువ్వులు పెట్టుకోగానే, నాకు బాగా ఇష్టము. సో ఇంకా శారీ వీడియో తీస్తానమ్మా అని చెప్పి చూపిస్తూ ఉందన్నమాట. అండ్ వర్క్ చూపించాలి కదా, పెద్దగా అయితే ఏం ఉండదులేండి, సెల్ఫ్లోనే చేశానమాట. గోల్డ్ సిల్వర్ అండ్ దాని మీద రెడ్ అవుట్లైన్ ఇచ్చాను. ఇందులో కొంచెం కలర్స్ ఉంటే శారీ ఇంకా బాగుంటుంది. ఈ హ్యాంగింగ్స్ కూడా ఈ డిజైన్కి ఏం రాలే, వేరే డిజైన్కి ఉంటే వేశాను, అవి చూపిస్తుంది లౌక్యమ్మ. అండ్ టోటల్గా శారీ అయితే ఇది కాస్ట్ వచ్చేసి నాకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు పడిందండి. వర్క్ నాదైనా కానీ నేనైనా చేయాలి కదా, ఆ కాస్ట్ వేసుకుంటే టూ ఫైవ్ అయిందనమాట.
అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి మేము మా మమ్మీ వాళ్ళ యానివర్సరీ డే వచ్చేసి చేయబోతున్నాం. స్కూల్ నుంచి తొందరగా వచ్చేసి ఇంకా నేను మా మమ్మీ డాడీ కోసం నేను మా డాడీ వెళ్ళేసి కేక్ తెచ్చాము. ఇప్పుడు సర్ప్రైజ్గా మా మమ్మీకి చూపించబోతున్నాం, చూసేద్దామా? బాయ్. యాప్రికాట్ డిలైట్ కొన్ని యాప్రికాట్ డిలైట్ ఈ మల్లెపూలు మేము తీసుకున్నాం మమ్మీ గిఫ్ట్గా, టూ గిఫ్ట్స్.
ఇదేంటి ఇదేంటి
Apricot delight.
Apricot delight అనమాట. నేమ్ కరెక్ట్గా ఉందో లేదో నాకు తెలీదు, నాకు వచ్చింది ఇదే. సో ఇది బాగుంటుంది, నాకు ఇష్టమైన స్వీట్ అనమాట. కొంచెం లైట్గా ఉంటుంది స్వీట్, బాగుంటుంది, నాకు ఇది ఇష్టం అని చెప్పేసి లౌక్య దగ్గరున్న మనీతో లౌక్య కొనుక్కొచ్చింది ఈ డబ్బులు. లౌక్య మొన్న హుండీ పగలగొట్టింది కదా, అందులో కొన్నింటికి వచ్చేసి టెడ్డీ బేర్ అది కొనుక్కున్నారు. ఇంకా కొన్ని తక్కువ ఉన్నాయి కదా, చిల్లర ఎక్కువ ఉండే, దానికి వాళ్ళకి కావాల్సిన వాళ్ళు కొనుక్కుంటున్నారు. వాటిలో నా కోసం కూడా గిఫ్ట్ తీసుకొచ్చారంట, లౌక్య చెప్తుంది.
వాళ్ళ ఆనందం చూసారు కదా ఎలా ఉందో, ఏదో ఒక ఇంట్లో పెద్ద సెలబ్రేషన్ జరుగుతున్నట్లు అనిపిస్తుంది. సో మళ్ళీ అనుకోండి వాళ్ళని పిలవలేదు వీళ్ళని పిలవలేదు అని చెప్పి, అది పెద్ద సెలబ్రేషన్ కూడా కాదులేండి. ఇంకా నా నా ఆనందం ఏంటంటే, నేను నిన్న కూడా చెప్పాను కదా, శారీ డిజైన్ చేసుకున్నాను కదా, ఇంకా మళ్ళీ మళ్ళీ కట్టుకోలేము మనం.
Friends, మేము వచ్చేసి బెలూన్స్ అవి కూడా తెద్దాం అనుకున్నాము, కానీ మా మమ్మీకి అవన్నీ పగలు కొడితే మళ్ళీ సర్దుకోవడానికి ఇబ్బంది కదా, అందుకని తేలేదు.
ఏంటంటే ఏదైనా ఒక చిన్న ఫంక్షన్ ఉంటేనే కదా కట్టుకుంటాము. ఆ శారీ కావాలని కట్టుకున్నాను అనమాట. అంతకు మించి నాకు ఇవన్నీ ఏమి ఇష్టం ఉండదు.
కత్తి
కొంతమందికి అదొక ఇష్టం ఉంటుందండి. నేను చాలా రేర్ అనమాట.
ఇదేనమ్మా
ఇది కూడా నేను చాలా ఇష్టంగా డిజైన్ చేసుకున్నాను కాబట్టి అనిపించింది. కానీ ఫంక్షన్స్కి వెళ్ళాలి, రెడీ అవ్వాలి, చీరలు కొనాలి, ఆ కొన్న చీరలు ఎప్పుడెప్పుడు కట్టుకోవాలి, ఏవే ఫంక్షన్స్ వస్తాయి ఇలా, అండ్ ఒక ఫంక్షన్ వచ్చినా కానీ వాటికి అవన్నీ సెట్ చేసుకోవాలి, ఇవి కూడా ఏం తెలియదండి నాకు. అంతా హడావిడి హడావిడి చేస్తూ ఉంటా. ఎందుకంటే మనం ఆ లైఫ్ స్టైల్లో నా లైఫ్ స్టైల్ వేరేగా చేంజ్ అయిపోయింది కాబట్టి ఇంట్లో ఒక హౌస్ వైఫ్గా ఉండుంటే మోస్ట్లీ దానికి కూడా కొంతమందికి అదొక అలవాటు ఉంటుంది. బట్ నేనైతే ఆపోజిట్ అండి దానికి. ఎందుకో ఈ శారీ బాగా కట్టుకోవాలనిపించింది అనమాట ఈ శారీని. ఇంకా లౌక్య శారీకి మ్యాచింగ్ అడిగిందంట అక్కడికి వెళ్ళగానే. ఫస్ట్ చాక్లెట్ కేక్ అడిగి, మమ్మీ శారీ రెడ్ శారీ కట్టుకుంటుంది, రెడ్లోనే కేక్ కావాలి డాడీ అని చెప్పి తీసుకొచ్చిందంట. ఇదంతా టోటల్ లౌక్యమ్మ ప్లాన్ అనమాట. లౌక్యమ్మ కోసం చేస్తున్నాము, తన ఆనందం కోసం. లాస్ట్ టైం కూడా తన బర్త్డే అంటే ఊర్లో అంత మంచిగా ఏం జరపలేదంట, మంచి కేక్ తీసుకురాలేదంట. ఇంకా సరేలే అని చెప్పి ఇంకా తీసుకొచ్చాము. ఇంకా న్యూ ఇయర్కి కూడా కేక్ కట్ చేయాలంటండి. ఇంతకుముందు అంటే పిల్లలు చిన్నగా ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళంతా పట్టించుకునేవాళ్ళు కాదు. ఇప్పుడు ఒక ఫైవ్ ఇయర్స్ దాకా ఎంజాయ్ చేసే టైం అనుకుంటా మోస్ట్లీ. దాని తర్వాత మళ్ళీ వాళ్ళు పెద్ద అయిపోతే వాళ్ళు కూడా మనలాగే తయారవుతారనుకోండి.
హాయ్ అండి. ఇప్పుడు మ్యారేజ్ డే ఎవరిది? నాది, సురేష్ గారిది కాదా? మీకోసం మీకోసం తెస్తున్నానని చెప్పేసి మాకు ఇష్టం లేకపోయినా కేక్ తీసుకొచ్చేదాకా ఒప్పుకోలేదు. ఇప్పుడు తీరా కేక్ తెచ్చాక ఏమంటుందంటే ఫోన్ అక్కడ పడేసి వీడియో తీవే అంటే నేను వచ్చి కూర్చుంటాను, డాడీని వీడియో తీయమని చెప్తుంది. అంటే కంప్లీట్గా ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కేక్ తెస్తే మమ్మల్ని పక్కకు జరిపేసి ఆమె కట్ చేసుకుని ఆమె తినేస్తుంది. అది దానికెందుకు దానికెందుకే మా పేరు చెప్పుకోవడం.
నేనే వెలిగిస్తామా?
ఇంకా బెలూన్స్ అవన్నీ తీసుకురావాలని చెప్పి అడిగిందంటండి. ఇక్కడేం మేము బర్త్డేస్ చేసుకోవట్లేదు, అలాగే మేము చిన్నపిల్లలం కూడా కాదమ్మా అని చెప్పి ఓన్లీ కేక్ తీసుకొచ్చారంట. చాక్లెట్స్ తీసుకో డాడీ, తర్వాత బెలూన్స్ తీసుకో, అవి ఇవి అని చెప్పి వాగతనే ఉండిందంటండి షాప్లో. ఇంక మెల్లిగా తీసుకొచ్చేసి కేక్ ఒకటే తీసుకొచ్చారు. అమ్మ డాడీ ఇట్లా కేక్ తీసుకురాలేదు, క్యాండిల్ ఏదైనా వెలిగిద్దాము అంటే లేదు ఇదే వెలిగించాలి, ఇదంతా ఫ్లవర్స్ వస్తే చాలా అందంగా ఉంటుందంట. అంతా ఆవిడే చెప్పి ఆవిడే తీసుకొచ్చి ఆవిడే కట్ చేసేసుకుంటుంది, మాదేం లేదు. ఇదండి పిల్లల ఆనందం కోసం ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నారు. ఇంకా డాడీ బర్త్డే వస్తుందంట, డాడీ బర్త్డే కూడా సెలబ్రేట్ చేయాలి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఇప్పటి నుంచి మొన్నటి వరకు గుర్తుండేవి కాదు, ఇప్పుడు ఒక డేట్ చెప్పాము అంటే వాళ్ళు గుర్తుపెట్టేసుకొని ఇంకా ఆ రోజు పట్టుబడుతున్నారనమాట, కేక్ కట్ చేయాలి, అలా చేయాలి, ఇలా చేయాలి అని చెప్పి. సో ఇంకా ఫైనల్గా ఇలాగైతే కేక్ అయితే కట్ చేసేసాము. ఇంకా విష్ చేయండి అంటే ఏం విషయాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. అట్లా వాళ్ళ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటే ఫన్నీగా అనిపించింది. సో ఇదండి, హ్యాపీగా టెన్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నాము మా మ్యారేజ్ యానివర్సరీ. అండ్ నిన్న కూడా చాలామంది విష్ చేశారు. విష్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. నేను ఇంకా కమ్యూనిటీలో పోస్టులు పెట్టడం కానీ రీల్స్ షేర్ చేయడం కానీ ఉండదండి. ఒకప్పుడు ఒకలాగా ఉండేదాన్ని, కానీ ఇప్పుడు అంతా కూడా మరీ ప్రైవసీగా ఫీల్ అవుతున్నాను అనమాట. అన్నీ
అంటే ఏది షేర్ చేసుకోకుండా ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుందండి. ఒక్కొక్కరు ఏంటంటే ప్రతిదీ స్టేటస్లో పెట్టడము, అండ్ ఆ సిచ్యువేషన్ అవతల వాళ్ళకి ఎలా ఉన్నా వాళ్ళకి అనవసరం అండి. మేము స్టేటస్ పెట్టాం కదా, మమ్మల్ని విష్ చేయలేదని కూడా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు. ఇంత వరస్ట్గా కూడా థింక్ చేస్తారా, అవతల వాళ్ళ సిచ్యువేషన్ ఆలోచించాలి కదా అని చెప్పేసి అనుకుంటా. నాకు పర్సనల్గా ఏంటంటే బర్త్డేస్కి విష్ చేయడం ఇది కూడా అంత ఇష్టం ఉండదండి. నాకు ఫస్ట్ నుంచి అలా ఇష్టం లేదు. సో దానివల్ల ఏంటంటే అదే అలవాటు అయిపోయింది అనమాట. మా సైడ్ ఏంటంటే చిన్నప్పటి నుంచి బర్త్డేస్ చేసుకోవడము ఇప్పుడు వస్తున్నాయి, కానీ అప్పట్లో అవన్నీ ఏం ఎక్కువ ఉండేవి కాదు. సో నేను అలాంటి వాతావరణంలో పెరిగాను కాబట్టి నేను విష్ చేయించుకోవడం కానీ అవన్నీ నాకు నచ్చవు. ఇప్పుడు పిల్లలతో పాటు నేను కూడా కొంచెం అప్డేట్ అవుతున్నానే తప్ప నా పరిస్థితులు అలా ఉండేవి కాబట్టి నేను అలానే ఉంటాను. సో ఇదండి వాళ్ళ వ్లాగ్ అయితే. హోప్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరొక వ్లాగ్తో వచ్చేస్తాను.